ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. మేషరాశి. ఈ మేషరాశిలో అశ్విని నక్షత్రం నాలుగు పాదాలు, భరణి నక్షత్రం నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం మొదటి పాదం ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఏప్రిల్ పదహారు నుంచి ముప్పయో తారీఖు వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు మీ అందరికీ కొన్ని ముఖ్యమైన సూచనలు. మనకి ప్రతి నెల నెలకి రెండు సార్లు జరుగుతున్న నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఈ నెలలో ఏప్రిల్ నెల రెండో భాగంలో పంతొమ్మిదవ తారీఖున జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ చూడండి. దీంట్లో జాతకం ఉన్న వాళ్ళు, జాతకం వాళ్ళు ఎవరైనా పాల్గొనవచ్చు. మనం ప్రారంభించే సంవత్సరం పూర్తయింది. కొత్తగా పాల్గొనే వాళ్ళ కోసం, ఇంతకుముందు పూజలు పాల్గొన్న మళ్ళీ కంటిన్యూ చేయడం కోసం ఒక వీడియో రూపొందించి అందజేస్తాను రాశి ఫలితాలు అయిన తర్వాత. అలాగే అనేక విశేష హోమాలు కూడా జరుగుతాయి. దాంట్లో అన్ని వివరంగా చెప్తాను చూడండి. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. మరొక సూచన ఏమిటంటే, ఈ వసంత నవరాత్రుల మూలంగా ఈ నక్షత్ర నాడీ ఫలితాలు చేయలేకపోయాము. ఈ వీడియోలు అయిన తర్వాత ఈ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విశ్వావసునామ సంవత్సరంలో నక్షత్రాలకు ఇరవై ఏడు నక్షత్రాలు నక్షత్ర నాడీ ఫలితాలు కూడా వస్తాయి చూడండి. తీసుకోవాల్సిన జాగ్రత్తలు, చేయవలసిన పరిహారాలన్నీ చెప్తాను చూడండి. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ ఇంకార్డు తీసుకుందాం. ఏస్ ఆఫ్ పెంటికల్స్ కార్డు తీద్దాం. Ten of swords. కొంచెం జాగ్రత్త అవసరం, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. సమాజంలో మనిషి కొన్ని పనులు చేస్తున్నప్పుడు ఇష్టమే చేస్తాడా, ఇష్టం లేక చేస్తాడా, గత్యంతరం లేక చేస్తాడా అనేటువంటివి చాలా ప్రధానంగా ఉంటాయి. సందర్భాన్ని బట్టి మారిపోతూ ఉంటుంది. మీకు ఈ సమయంలో అంతా కూడా అంతర్లీనంగా డెవలప్మెంట్, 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 ఇంకా డెవలప్ అవ్వాలి, బాగా డెవలప్ అవ్వాలి, ఇలాంటి కోరికలు ఉంటాయి. కొత్తదనం కోరుకుంటారు, లైఫ్లో కొత్త ప్రారంభం చేయాలి, లైఫ్లో చేంజెస్ తీసుకోవాలి, ఇలాంటి ప్రయత్నాలు సాగుతూ ఉంటాయి, ఆలోచనలు ఉంటాయి. అయితే ఒక ఫోర్స్ మిమ్మల్ని నడిపిస్తూ ఉంటుంది. మీరు చెప్పాను కదా, గత్యంతరం లేక చేయవలసిన పరిస్థితి, కొన్ని విషయాల్లో కొన్ని కమిట్మెంట్లు, చేయవలసిన పనులు, కార్యక్రమాలు, ఆ మాట్లాడవలసిన మాటలు, ఇవన్నీ కూడా కొంత ఫోర్స్ఫుల్గా చేయవలసిన పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. సహనంతో ఉండాలి, అనవసర విషయాలు మాట్లాడద్దు, ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. నరఘోష ఎక్కువగా ఉంటుంది. మీరు అనని మాట మీరు అన్నారని, చేయని పని చేశారని మాట వస్తే సమాధానం చెప్పవలసిన పరిస్థితి ఉంటుంది. దీనికి కారణం కొంత మీరు కూడా ఉంటారు. కొంత ఈగో ప్రాబ్లం, నేను కరెక్ట్గానే ఉంటాను అనే భావనలో ఉండి మీరు ఇబ్బందులు పడి పక్క వాళ్ళని ఇబ్బంది పెడితే ప్రయత్నం చేస్తూ ఉంటారు, తెలుసో తెలియకో. కొంచెం తగ్గండి, తగ్గవలసిన సమయం ఇది.
ఈగో కంటే కూడా సమాజంలో చాలా ఉంటాయి. ఫైనాన్షియల్ స్టెబిలిటీ, సోషల్ స్టేటస్ ఇవన్నీ కూడా పెంచుకునే ప్రయత్నం చేయాలి. ఆలోచనల వరకే కాకుండా ఇంప్లిమెంట్ చేసే ప్రయత్నం చేయండి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past three of pentacles, present seven of cups, future nine of swords. మీరు గతంలో కొంచెం నలుగురితో కలిసిమెలిసి కొన్ని ఫంక్షన్స్ వాటిని అటెండ్ అవ్వడం కానీ, లేదంటే ఏదో సపోర్ట్ తీసుకోవడం, మనసులో మాట కొన్ని షేర్ చేసుకోవడం, ఇలాంటివి కొన్ని జరిగినటువంటి స్థితి. ప్రస్తుతానికి వస్తే మీకు చెప్పిన స్థిరత్వం కోసం ఆలోచించాలి. Financial development, social status, life my mind set మార్చుకునే ప్రయత్నాలు చేయాలి. ఇవన్నీ ఆలోచనల్లోనే ఉంటాయి, పెద్దగా ఇంప్లిమెంట్ చేయరు. మీకు ఇరవై మూడు ఇరవై నాలుగు తారీఖుల తర్వాత కొంత ఇంప్లిమెంట్ చేసే అవకాశం ఉంటుంది. అప్పటిదాకా ఆలోచనలోనే ఇలా చేద్దాం, అలా చేద్దాం, ఇలా చేయాలి, అలా చేయాలి, రకరకాల ఆలోచనలు తప్ప ఇంప్లిమెంట్ చేయరు. ఫ్యూచర్ కార్డు కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. మీకు ఒకసారి మీ జాతకం చూపించుకుని ఏదైనా పరిహారాలు చేయండి, చేయించుకోండి. కొంత మానసిక ఒత్తిడి బిల్డప్ అయిపోతూ ఉంటుంది. What next, what next అనే విషయాన్ని మీకు అర్థం కాని పరిస్థితి కింద ఉంటుంది. అయోమయానికి గురవుతూ ఉంటారు. కుటుంబపరంగా, సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా నైట్ ఆఫ్ కప్స్, సామాజికంగా డెవిల్, డెవిల్ కార్డుకి కార్డు తీసుకోవాలి. టవర్, టవర్ కార్డు కూడా కార్డు తీసుకోవాలి. Page of cups. కుటుంబపరంగా దూరమైన వాళ్ళు మళ్ళీ కలవడము, బంధుమిత్రులు రాకపోకలు ఇలాంటివన్నీ కూడా అనేకం జరుగుతూ ఉంటాయి. విడిపోయిన వాళ్ళు మళ్ళీ కలుస్తూ ఉంటారు. మనసు విప్పి మాట్లాడే ప్రయత్నం ఎదురువాళ్ళు చేస్తారు. మీరు ఎంతవరకు స్పందిస్తారు అనేటువంటిది ముఖ్యం. మీరు కూడా స్పందించాలి, ప్రయత్నించాలి. సామాజిక విషయాలకు వచ్చేసరికి కొన్ని అవమానకరమైన సంఘటనలు జరిగే అవకాశము, ఉద్యోగంలో ఒత్తిడి, సమాజంలో స్థాయి పడిపోవడం అనేది కొంతమందికి జరిగే అవకాశం ఉంటుంది. అందువల్ల మీకు మొట్టమొదటి చెప్పే కదా, మీకు ఈగో కాదు, ఈగో అని తృప్తి ఎప్పుడూ తృప్తి పడదు. మనం ఉన్నట్టుగా ఎదుటి వాళ్ళు ఉంటే ఎప్పుడు గొడవే ఉంటుంది. మనకులాగా ఎదుటి వాళ్ళు ఆలోచిస్తే కొంచెం తగ్గాలి పరిస్థితిని బట్టి. ఈ సమయంలో తగ్గవలసిన పరిస్థితి, తగ్గకపోతే ఎదురు దెబ్బలు తగులుతాయి. అందువల్ల అహంకారం కాకుండా వాస్తవంలో జీవించండి. అనవసరం మాటలు ఏవీ మాట్లాడద్దు, మోసపోవద్దు, తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. వృత్తి ఉద్యోగ మార్పులు కానీ, స్థలంలో మార్పులు కానీ, ఇల్లు మార్చడం ఇలాంటివి ఏవైతే ఉంటాయో లైఫ్లో మేజర్ చేంజెస్ చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచన చేయండి, తొందరపడకండి. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? Three of cups. Foreign travelling ఏమైనా ప్రయత్నం చేస్తున్నారా? Change of job, change of project, change of location లాంటి ప్రయత్నం చేస్తూ ఉంటే వాడికి సంబంధించి కొంత అనుకూల వాతావరణం ఏర్పడే అవకాశం కనబడుతోంది. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? ఎయిట్ ఆఫ్ పెంటికల్స్. ప్రయత్నం చేయండి, పెద్దగా ఫలితం అనేది రాదు, ప్రయత్నం అయితే చేస్తూ ఉండాలి. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఫోర్ ఆఫ్ వ్యాండ్స్ బాగుంటుంది. అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి కూడా బాగుంటుంది, అనుకూల వాతావరణం ఉంటుంది. ఇంపోర్ట్స్, ఎక్స్పోర్ట్స్, ఫుడ్ బిజినెస్ చేసే వాళ్ళకి, ఈ మొబైల్ క్యాంటీన్స్ రన్ చేసేవాళ్ళు, క్యాటరింగ్ సర్వీస్ వాళ్ళు, ఇలాంటి వాళ్ళందరూ కూడా, అలాగే ఇంటీరియర్ డిజైనింగ్ చేసేవాళ్ళు వాళ్ళందరూ కూడా చాలా బాగుంటుంది. ఆర్థికంగా ఎలా ఉంటుంది?
ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్, రావాల్సిన మొండి బాకీలు వసూలు అవుతాయి. ఇరవై ఐదో తారీఖు తర్వాత మీకు పెండింగ్ ఫైనాన్షియల్ మ్యాటర్స్ ఏవైతే ఉంటాయో ఎంతో కాలం మీరు చేయాలనుకున్న పనులన్నీ చేస్తారు. కొంత మూమెంట్ అయితే కనబడుతుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ వ్యాండ్స్, ఎటువంటి ఇబ్బంది ఏం లేదు, బ్రహ్మాండంగా ఉంటారు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? నైట్ ఆఫ్ పెంటికల్స్, ఇక్కడ మీకు వచ్చింది కదా మొదట్లో మీకు ace of so ace of pentacle వచ్చింది కదా. జీవితంలో ఫైనాన్షియల్గా స్థిరపడే ప్రయత్నాలు, డెవలప్ అయ్యే ప్రయత్నాలు చేయాలి. ఆలోచనలకే ఉంటాయి, అవి ఇంప్లిమెంట్ చేసే అవకాశం తక్కువ. ఇరవై మూడు ఇరవై నాలుగు తారీఖు దాకా అని చెప్పాను మొట్టమొదట, అది మీకు కనబడుతోంది. కొంత స్థిరత్వాన్ని ప్రయత్నం చేస్తారు. పోటీ పెట్టుకోండి డెవలప్ అవడం కోసం, పరిస్థితి దిగజారిపోవడం కోసం ఇబ్బందులు తెచ్చుకోవడం కాకుండా పోటీ వాతావరణం డెవలప్ డెవలప్ చేసుకోవాలి. ఆ రకమైన ప్రయత్నం చేస్తే మీకు సక్సెస్ వస్తుంది. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? Wheel of fortune. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? జడ్జిమెంట్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ పెంటికల్స్. సంతానపరంగా ఎలా ఉంటుంది? వరల్డ్. విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? Two of cups. మగవారి బాగుంటుంది, ఎటువంటి సమస్యలు ఏమి ఉండవు. మీకు ఇరవై నాలుగు ఇరవై ఐదు తారీఖుల తర్వాత వృత్తి ఉద్యోగాల్లో మార్పులు, కొన్ని అనుకూల వాతావరణాలు ఏర్పడతాయి, బాగుంటుంది, పూర్తిగా అనుకూలంగా ఉంటుంది. మీ విద్యా విజ్ఞానం తెలివి ప్రదర్శించి మీకున్న ఎక్సెసివ్ నాలెడ్జ్తో మీరు ఎదురు వాళ్ళని ఆకట్టుకొని జీవితంలో స్థిరపడే ప్రయత్నం చేస్తారు. కింగ్ ఆఫ్ పెంటికల్స్ మీకు బాగా వర్తిస్తుంది. ఫైనాన్షియల్గా స్టేబుల్గా ఉండే ప్రయత్నం చేస్తారు. ఆడవారికి సంబంధించి మీరు వాస్తవాలు తెలుసుకోవాలి. ఇరవయో తారీఖు తర్వాత ఒక ఎదురు దెబ్బ తగులుతుంది. అంటే అసలు మీరేమిటి, మీరు రైటా రాంగా, మీరు చేస్తుంది రైటా రాంగా, మీరు మాట్లాడేది రైటా రాంగా, ఇవన్నీ కూడా పొరపాటు సరిదిద్దుకునే అవకాశం వస్తుంది. సరిదిద్దుకోండి. ఇంకా మీరు ఇబ్బందులు పడకుండా ఇబ్బందులు తగ్గించుకునే ప్రయత్నం చేయండి. మీ సమస్యలకి పరిష్కారం దొరుకుతుంది. దొరికిన పరిష్కారం వదలకుండా మీరు పట్టుకు వెంట దాని వెనకాల పెట్టి సాల్వ్ చేసుకోండి. వైవాహిక జీవితం బాగుంటుంది, ఇబ్బందులు ఏమి ఉండవు, చక్కగా ఉంటుంది. పిల్లలకు కూడా బాగుంటుంది, అనుకూల వాతావరణం ఉంటుంది, సమస్యలు తీరుతాయి. ఎన్ని సమస్యలున్నా కానీ వాళ్ళ పని వాళ్ళు చేసుకుని వాళ్ళ లైఫ్ వాళ్ళు చూసుకుంటూ ఉంటారు, పూర్తిగా బాగుంటుంది. విద్యార్థుల పిల్లలు కూడా పర్వాలేదు, సపోర్ట్ దొరుకుతుంది, సహాయం దొరుకుతుంది, గైడెన్స్ దొరుకుతుంది. అయితే ఆ గైడెన్స్లో మీరు ఇబ్బంది పడకుండా చూసుకోండి, లేకపోతే కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. అనవసరంగా లూజ్ టాక్ ఏది చేయొద్దు. నక్షత్రాల వారిగా తీసుకుంటే అశ్విని వాళ్ళకి ఎలా ఉంటుంది? టెంపరెన్స్. భరణి వాళ్ళకి ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ సోర్డ్స్. కృతిక మొదటి పాదం వాళ్ళకి ఎలా ఉంటుంది? Ace of wands. Ashwini నక్షత్రం వాళ్ళు తొందరపాటు తగ్గాలి, దుడుకుదనం తగ్గాలి. కర్మ అనేది చాలా ప్రభావంగా ఉంటుంది మన మీద ఎవరికైనా కానీ. ఆ కర్మని ఏ రకంగా తప్పించుకోవాలి? చేసే పొరపాటు పనులు చేయదు, పొరపాటు మాట మాట్లాడద్దు. ప్రయాణాల్లో కానీ డబ్బు ఖర్చు విషయంలో కానీ జాగ్రత్తగా ఉండాలి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. ఎవరికి సలహాలు చెప్పొద్దు, ఎవరిని సలహాలు అడగద్దు, మౌనంగా కాలం గడపండి.
అనవసర ప్రయాణాలు మాత్రం చేయొద్దు. పదహారు, పదిహేడు, పద్దెనిమిది తారీఖుల్లో అనవసర ప్రయాణాలు చేయొద్దు. పడి దెబ్బలు తగిలించుకునే అవకాశం ఉంటుంది. మెట్లు దిగేటప్పుడు, నీళ్లలో నడిచేటప్పుడు దెబ్బలు తగిలే అవకాశం ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. భరణి నక్షత్రం వాళ్ళు అనవసరంగా నోరు జారద్దు. మాట్లాడే మాట చేసే పనికి రెండు కలవాలి. మనకి సామెత ఉంటుంది, నుదురుతో వెక్కిరించి నోటితో నవ్వినట్టుగా ఉంటుంది. అలాగా చేసే పని, మన ప్రవర్తన, మనం మాట్లాడే విధానం అన్నీ కరెక్ట్గా ఉండాలి. అనవసరంగా నోరు పారేసుకోవద్దు, నోరు జారద్దు. ఎవరిని ఏ మాట అనద్దు, మాట్లాడే వెనక్కి తీసుకోలేము మనం ఈ రోజుల్లో, గుర్తుపెట్టుకోవాలి. కృతికి మొదటి పాదం వాళ్ళు బాగుంటుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాలు గౌరవాలు దొరుకుతాయి, మర్యాదగా ఉంటుంది, ప్రొఫెషనల్గా అన్ని డెవలప్మెంట్స్ వస్తాయి, బాగుంటుంది చాలా. పరిహారం ఏం చేయాలి? అశ్విని వాళ్ళు ఏం పరిహారం చేయాలి? టూ ఆఫ్ సోర్డ్స్. చంద్రగ్రహాన్ని జపం చేయించుకోండి, చంద్రగ్రహాన్ని హోమం చేయించుకోండి, పాలు పెరుగు దానం ఇవ్వండి. భరణి వాళ్ళు ఏం చేయాలి? ఎంపరర్. ఇంకో కార్డు తీసుకుందాం. జస్టిస్. ఓం నమో భగవతే రుద్రాయ లేదా రుద్రదశాక్షి లేదా శరభేశ్వర హోమం చేసుకోండి, బాగుంటుంది. కృతికి మొదటి పాదం వాళ్ళు ఏం చేయాలి? Seven of pentacles. కార్తవీర్యార్జున జపం చేసుకోండి, కార్తవీర్యార్జున మంత్రం హోమం చేయించుకోండి, బాగుంటుంది. మొత్తమే శుభాశుభమిశ్రమంగా ఉంది, కొంచెం జాగ్రత్త అవసరం. ఈ హోమాన్ని కూడా పంతొమ్మిది తారీఖు జరుగుతాయి. దీంట్లో ఎవరైనా జాతకం ఉన్నా జాతకం మీద ఎవరైనా పాల్గొనవచ్చు. ఆ వివరాన్ని ఇంకో వీడియో చేస్తాను, చూడండి. శుభం భూయాత్.